హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామి వారి ముప్పై రెండవ వార్షికోత్సవ మహోత్సవానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ పాండురంగ స్వామి వారి వార్షికోత్సవం మార్చి ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఐదు రోజులు జరుగుతుంది. ప్రతి ఒక్క రోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఇలా జరుగుతూ ఉంటాయి స్వామివారికి. ప్రత్యేకంగా మూడు రోజులు ఉంటుంది. లాస్ట్ థర్డ్ థర్డ్ మూడో రోజు వచ్చేసి స్వామివారికి తెప్పోత్సవము. నాలుగో రోజు నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం చేసి సాయంత్రం శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామివారికి కళ్యాణం జరుపుతారు. ఐదో రోజు వచ్చేసి పూర్ణాహుతి. మొత్తము చుట్టుపక్కల గ్రామాల వారికి అన్న అన్నదానము, సాయంత్రం గ్రామ సేవ ఇవన్నీ ఉంటాయి. మొత్తం ఈ పాండురంగ స్వామి టెంపుల్లో వచ్చేసి మల్టీ టెంపుల్గా కూడా అంటారు. ఎందుకంటే వినాయకుడు, కుమారస్వామి, శివపార్వతులు, వీరభద్రుడు, ఆంజనేయ స్వామి, తర్వాత శ్రీరాముల వారు, కృష్ణుడు, రుక్మిణి సమేత పాండురంగ స్వామి, నందీశ్వరుడు, నవగ్రహాలు, ఇలా ప్రతి ఒక్క దేవతామూర్తులు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ గ్రామానికి డెబ్బై ఏళ్ళ చరిత్ర ఉంది. ఇది మూడు సార్లు ఆదర్శ గ్రామంగా నిలిచింది. అయితే ఈ పాండురంగాపురంలో కూడా ఏ ప్రతి సంవత్సరం మీ పేరు మీద రెండు వేల నూట పదహారులు చెల్లించి మీకు ప్రత్యేకమైన రోజున పూజలు కూడా నిర్వహిస్తారు. ఎవరైనా ఆసక్తి కలవారు అయ్యవారిని సంప్రదించవచ్చు. అయితే ఇలాంటి వార్షికోత్సవాలు మీరు ఎన్నో చూసుంటారు, జాతరలు ఎన్నో చూసుంటారు. మీ యొక్క కామెంట్స్ని నాకు షేర్ చేయండి. Thank you for watching my thank you for supporting me. ఓం శ్రీ పాండురంగాయ నమః.